తెలంగాణ రాష్ట్రంలో సెలవులపై అధికారిక ప్రకటన విడుదల. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే స్కూళ్ళ సెలవులపై అధికారిక ప్రకటన అయితే వచ్చేసింది. తెలంగాణ రాష్ట్రంలో సిఎస్ శాంతి కుమారి గారు అయితే సెలవులకు సంబంధించి కీలక ఆదేశాలు అయితే ఇచ్చేశారు. సో తెలంగాణలో కురుస్తున్న భారీ వర్షాలపై సిఎస్ శాంతి కుమారి గారు టెలికాన్ఫరెన్స్ అయితే నిర్వహించారు. వరదల విషయంలో చేపట్టాల్సిన చర్యలపై కలెక్టర్లకు అయితే సూచించారనమాట. ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా చూడాలని చెప్పారు. వరదలను సమర్థవంతంగా ఎదుర్కొనేలా సిద్ధంగా ఉండాలని, అన్ని ప్రాంతాల్లో క్లౌడ్ బస్టర్లు అయితే ఏర్పాటు చేయాలని చెప్పేసి చెప్పారు. అయితే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఉధృతంగా ప్రవహిస్తున్న వాగులు, వంకల కారణంగా స్కూళ్లకు సెలవులపై పరిస్థితిని అట్టి కలెక్టర్లు అంటే పరిస్థితిని బట్టి కలెక్టర్ల నిర్ణయం తీసుకోవాలని, మంచినీటి ట్యాంకులు కలుషితం కాకుండా చూసుకోవాలని చెప్పారు. అంటే దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే సో జిల్లాల వారీగా కలెక్టర్లు అయితే సెలవులు అయితే ప్రకటించబోతూ ఉన్నారనమాట. సో జిల్లాల వారీగా కలెక్టర్లు అయితే సెలవులు అయితే ప్రకటిస్తూ ఉన్నారు. సో ఎందుకంటే స్కూల్ భారీ వర్షాల నేపథ్యంలో సెలవులు అయితే ఇవ్వబోతున్నారు అన్నమాట స్కూల్కి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.